హాయ్ అండి. కలియుగ ప్రత్యక్ష దైవం అని శ్రీ వెంకటేశ్వర స్వామిని పిలుస్తారు కదా. జీవితంలో ఒక్కసారైనా శ్రీవారిని దర్శించుకుంటే జన్మ ధన్యం అవుతుందంట. సో నేను ఇవాళ శ్రీవారిని దర్శించుకోవడానికి తిరుమలకి బయలుదేరాను. తిరుమలకి నడిచి వెళ్తే మధ్యలోనే దేవుడు కనిపిస్తాడండి. సో నేను నేను మా సిస్టర్ అయితే మంగాపురం నుంచి నడక మార్గాన్ని బయలుదేరినాము. తెచ్చిన లగేజ్ ఇక్కడ ఉన్న కౌంటర్లో వేస్తే వారు మనం కొండపైకి వెళ్ళేలోపు పైకి తెచ్చిచ్చేస్తారు. లగేజ్ ఇచ్చేసి నడక స్టార్ట్ చేసామండి. నడక మార్గాన్ని అయితే అందమైన పక్షులు, చిన్న చిన్న జంతువులు, రకరకాల చెట్లు మనకు కనిపిస్తుంటాయి. అక్కడ చూడండి, కొండపై నుంచి నీరు ఎంత అందంగా ప్రవహిస్తుందో. మనకి నడక మార్గాన ప్రతి చోట ఇలాంటి రాళ్ళు అయితే కనిపిస్తాయండి. ఏదైనా కోరిక కోరుకొని ఇలా రాళ్ళు ఒకదాని మీద ఒకటి పేరిస్తే అది జరుగుతుందని నమ్మకం. మంగాపురం మెట్లు అయితే చాలా హైట్ ఉంటాయండి. చూడండి, టైం వన్ థర్టీ అవుతున్నా ఇంకా కొండలు మంచుతో కప్పబడి ఎంత అందంగా ఉన్నాయో. ఇక్కడైతే కొంతమంది చిన్న చిన్న కోరికలు కోరుకొని కట్టినట్టున్నారు. ఈ కొండలలో చాలా యానిమల్స్ ఉంటాయి. మాకైతే కొన్ని వానర జాతికి చెందిన కోతులు కనిపించాయండి. ఇక్కడ చూడండి, మామూలుగా పిల్లలు లేని వారు ఇలా కొడుతూ ఉంటారంట. ఫైనల్గా అయితే మేము కొండపైకి చేరుకున్నాము. మనం లగేజ్ కింద ఇచ్చాం కదా, అది ఇక్కడ రిసీవ్ చేసుకుని బయలుదేరుతున్నాం. మనకి ఇష్టం వచ్చినప్పుడు రావాలంటే మనకి స్టే చేయడానికి రూమ్స్ దొరకవు. సో కాబట్టి మనం లాకర్స్ తీసుకొని అక్కడ లగేజ్ పెట్టేసుకొని వెళ్ళాలి. ఇక్కడ చూడండి, ఈ పనస చెట్టుకి ఎంత మంచిగా పనస పళ్ళు కాసాయో. ఈ చిట్టి చిట్టి ఉడతను చూడండి. చిన్నప్పుడు తిరుమలకి వచ్చినప్పుడు రూట్స్ అన్నీ కన్ఫ్యూజ్ అయ్యేదాన్నండి. ఇప్పుడైతే ఏమీ కన్ఫ్యూజ్ లేకుండా కొండ మొత్తం తిరిగేస్తాను. మా చెల్లి కొండ ఎక్కుతున్నప్పటి నుంచి కలవరిస్తుందండి బొరుగుల మిక్చర్ కావాలనేసి. ఫైనల్గా ఇక్కడ దొరికాయి. అంకుల్కి అయితే ముగ్గురు పిల్లలు ఉన్నారంట. ఒకరు ఇంజనీర్, ఒకరు అమ్మాయి అయితే ఎంబీబీఎస్ చదువుతుందంట. చాలా గ్రేట్ కదా, చిన్న షాప్ పెట్టుకుని కూడా ఎంత మంచిగా చదివిస్తున్నాడు. ఈ షాప్ని చూస్తుంటే అన్నీ కొనాలనిపిస్తుంది, కానీ మనం దర్శనానికి వచ్చాం కదా, ఫస్ట్ ఆ పని చూద్దాం. ఫైనల్గా లాకర్స్ తీసుకుందామని సత్రానికి వచ్చేసామండి. ఇక్కడైతే ఆధార్ కార్డు ఇచ్చి లాకర్ తీసుకోవాలి. మనకి బస్ స్టాప్కి ఎదురుగా పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉంటాయి. భక్తులు ఎప్పుడు వచ్చినా కూడా ఖాళీగానే ఉంటుంది. ఏదైనా ఫుల్గా అనిపిస్తే కన్నా చాలా సత్రాలు ఉన్నాయి. మీరు కొంచెం టైం తీసుకుని వెతుక్కోవాలి అంతే. అండ్ లగేజ్ ఇక్కడ పెట్టేసి ఇప్పుడైతే మూడు కత్తెరలు వెంట్రుకలు వచ్చేసి కోనేరులో మునగడానికి వచ్చామండి. సో కోనేరు చూడండి ఎంత అందంగా ఉందో, ఎంత శుభ్రంగా ఉందో. మీరు వచ్చినప్పుడు పువ్వులు లాంటివి వేసి షా షాంపూలతో స్నానాలు చేసి కోనేరుని అంతా పాడు చేయకండి. దేవుని నీళ్ళు కొన్ని తల మీద పోసుకున్న పాపాలన్నీ పోతాయి. కావాలంటే కోనేటి పక్కన గదులు ఉన్నాయి, స్నానం చేసేయండి. కోనేటిలో మునిగిన తర్వాత ఇంకా మేమైతే దర్శనానికి బయలుదేరామండి. దర్శనానికి వెళ్ళే దారిలో అయితే కోనేటి పక్కనే ఉన్న వరాహస్వామిని ఫస్ట్ దర్శించుకోవాలి. మనకి కొండ మీద ఎక్కడ చూసినా శ్రీవారి భక్తులే ఉంటారు. అండ్ శ్రీవారి కీర్తనలతో నిండిపోతుందండి. రాజు కనిపించాడు చూడండి, గోవిందుడి నామాలు పెట్టుకుని ఎంత అందంగా ఉన్నాడు.
చూడండి, ప్రక్కనే ఉన్నాడు అనిపిస్తుంది కదా టెంపుల్, కానీ శ్రీవారిని దర్శించుకోవాలంటే మన టైం వచ్చే వరకు వేచి ఉండాల్సిందే. దర్శనానికి వెళ్ళే దారిలో నాకు ఇష్టమైన హనుమంతుని ఇలా కనిపించాడు. హనుమంతుని ఆశీర్వాదం తీసుకుని శ్రీవారి దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. చూడండి, చంద్రుడు కూడా శ్రీవారిని దర్శించుకునేందుకు నాతో పాటు వచ్చినట్టు అనిపిస్తుంది. నేను కార్న్ ఒకటి తినేసి దర్శనానికి వచ్చాను. సో బాగా ఆకలేసింది. అదేంటో కానీ శ్రీవారి లడ్డు కొంచెం తినేసరికి ఆకలి మొత్తం పోయిందండి. ఇక దర్శనం అయిపోగానే కాళహస్తికి కూడా పోవాలి. సో లేట్ చేయకుండా బయలుదేరిపోయాము. తెల్లవారుజామున ఐదు అవుతుందండి. చూడండి, తిరుమల కొండ నుంచి తిరుపతి ఎంత ఎంత అందంగా కనిపిస్తుందో. తిరుపతి నుంచి బస్సెస్ అయితే చాలా ఉంటాయి శ్రీకాళహస్తికి. సో మాకైతే వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది అంతే అండి. శ్రీకాళహస్తి కొండ మీద మనకు పార్వతి పరమేశ్వరులు చూడవచ్చు. కిందనే శ్రీకాళహస్తి టెంపుల్ ఉంటుంది. స్టార్టింగ్లో చూడడానికి చిన్నగా కనిపిస్తుంది కదా, లోపలికి వెళ్తే చాలా పెద్ద టెంపుల్ ఉందండి. దోషాలు పోవడానికి కొంతమంది దీపాలు వెలిగించారు, కానీ అక్కడ ఉన్న పూజారులు చెప్తూ ఉంటారు ఇలా దీపాలు వెలిగించాల్సిన అవసరం లేదు అనేసి. ఫైనల్గా శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకుంటే తిరుమల యాత్ర ముగిసిపోయిందండి మాకైతే. ఈ డాగ్ని చూడండి ఎంత బుజ్జి బుజ్జిగా భలే ఉంది కదా. ఫైనల్గా ఇంటికైతే వచ్చేసాము. మా బ్రదర్ పిల్లలకైతే తిరుమల నుంచి నేను కొన్ని బొమ్మలు తీసుకొని వచ్చాను చూడండి. ఇవన్నీ కొనేసి వస్తుంటే ఈ ఏనుగు బొమ్మ మాత్రం డబ్బు కొట్టి మరీ పిలిచింది, అందుకే కొన్నాను. అలాగే ఇంకొక బ్రదర్ పిల్లల కోసం అయితే బ్యాంగిల్స్ తీసుకున్నాను.
చెప్పు.
చూడండి, మా బుడ్డోడు వీటి నేమ్స్ వాళ్ళు చెప్తున్నాడు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
చిన్నోడికి ఇవ్వకుండా పెద్దోడు ఆడుకుంటున్నాడు చూడండి.
హ్మ్. హెలికాప్టర్.
ఫైనల్గా గోవిందుడికి పళ్ళెం వేసుకొని పూజ చేసుకున్నామండి. తిరుమలకి వెళ్ళిన ప్రతిసారి ఏదో ఒక కోరికలు కోరేదాన్ని అండి. ఈసారి అయితే నేనేం కోరుకోలేదు. చాలా రోజుల నుంచి వెళ్ళాలనిపిస్తుంది, అందుకే వెళ్ళొచ్చాను. ఇప్పుడైతే చాలా ప్రశాంతంగా ఉంది.